బంగాళాఖాతంలో అల్పపీడనం బలపడుతోంది. మరికొద్ది గంటల్లో వాయుగుండంగా మారబోతుందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. దీని ప్రభావంతో ఏపీలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇప్పటికే తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో జోరుగా వానలు పడుతున్నాయి. ఇక దీనికి సంబంధించిన మోర్ డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రవిచంద్రన్ అడిగి తెలుసుకుందాం.
పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం క్రమేపీ బలపడుతోంది. మరికొద్ది గంటల్లోనే వాయుగుండంగా మారుతుందని భారత వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఈ వాయుగుండం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడి ప్రయాణిస్తూ ఒరిస్సా దగ్గర తీరాన్ని దాటే అవకాశం ఉంది. వీటి ప్రభావంతో ఇప్పటికే telugu రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అనేక చోట్ల అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరో ఇరవై నాలుగు గంటల పాటు భారీ నుంచి అతి భారీ వర్ష సూచన దక్షిణ కోస్తా, ఉత్తరాంధ్ర జిల్లాల మీద స్పష్టంగా కనిపిస్తోంది. ప్రస్తుతం తీరం వెంబడి గంటకు గరిష్ట వేగంతో గాలులు వీస్తున్నాయి. ముప్పై ఐదు నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో గాలుల ఉధృతి కొనసాగుతుందని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం ప్రకటించింది. అత్యధిక భారీ వర్షాలు నమోదవుతున్న కారణంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. సెలవులను ప్రకటించారు. పాఠశాలలు, విద్యా సంస్థలు మొత్తం సెలవులు డిక్లేర్ చేశారు. లోకల్ హాలిడేను డిక్లేర్ చేసి పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండమని జిల్లా కలెక్టర్లు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఇక లోతట్టు ప్రాంతాల ప్రజలను పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండమని హెచ్చరికలు కూడా జారీ అవుతున్నాయి. మరోవైపు విపత్తు నిర్వహణ శాఖ పూర్తి స్థాయిలో సన్నద్ధమైంది. ఎటువంటి రెస్క్యూ ఆపరేషన్స్ అవసరమైనా ఆయా జిల్లా యంత్రాంగాలు అప్రమత్తంగా ఉండమని కూడా హోంమంత్రి ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు తీరంలో పూర్తి స్థాయి అలజడి వాతావరణం కొనసాగుతోంది. రెస్క్యూ ఆపరేషన్ కోసం ఇండియన్ నేవీ సన్నద్ధమైంది. ఏడు యుద్ధ విమానాలతో పాటుగా ఇతర సహాయ సిబ్బందిని కూడా రంగంలోకి దించబోతోంది. ఇప్పటికే రిలీఫ్ ఆపరేషన్స్ ప్రారంభమయ్యాయి. ఇక సముద్రం అలజడిగా ఉన్న కారణంతో చేపల వేటను నిషేధించారు. మరో రెండు రోజుల పాటు ఈ వేట నిషేధం కొనసాగబోతోంది. ఓవరాల్గా ఈ సీజన్లో వచ్చిన తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారడం, వాయుగుండ ప్రభావంతో వర్షాలు ఉధృతి కొనసాగుతున్న తరుణంలో పూర్తి స్థాయిలో యంత్రాంగం అయితే అప్రమత్తమైంది. లోతట్టు ప్రాంతాల ప్రజలతో పాటు నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తం చేస్తున్నారు. వివిధ జలాశయాల్లోకి పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో ఎప్పటికప్పుడు నీటి నిల్వ సామర్థ్యాలపైన అధికార యంత్రాంగం చర్యలు చేపడుతోంది. ఓవరాల్గా మరో రెండు రోజుల పాటు ఈ వర్షాల ఉధృతి కొనసాగబోతోంది. ప్రస్తుతం అయితే ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా జిల్లాలపైన అత్యధిక ప్రభావం ఈ తుఫాను కానీ అల్పపీడనం ప్రభావంతో కొనసాగుతోంది. వాయుగుండం ఏర్పడిన తర్వాత మాత్రం మరికొంత వర్షాల ఉధృతి పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. కెమెరామెన్ శ్రీధర్తో రవిచంద్ర, NTV. విశాఖ.